సాయిరామ్ అండి.
ఏనాడు శని మన వక్రించాడు.
మేము విజయవాడ నుంచి వచ్చాము. శ్రీ శివసాయి సేవాపీఠం బాబాగారి అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉంటాం మేము.
అందువల్ల అంటే డిసెంబర్ నెల ఇరవై నాటికి ఈ నెలాఖరు మకర రాశి నుంచి మళ్ళీ మీనంలో వెళ్తాడు
మేమందరం కూడా ఈ టీం అన్నమాట ఇది. ఆ పీఠం తరపున మేము గత ఐదు సంవత్సరాల నుంచి అన్నదాన కార్యక్రమం చేస్తూ అవకాశం దొరికినప్పుడు కూడా
శని.
మా ఆయన గారు దుబాయ్లో ఉద్యోగం చేసేవాడు.
ఏదన్నా క్షేత్రాలు దర్శనం చేయటం, క్షేత్ర స్థల పురాణాలు తెలుసుకుంటాము, వాటిని మాకు తెలిసినంత మేరకు మాకున్న యూట్యూబ్ ఛానల్ ద్వారా శ్రీ శివసాయి సేవాపీఠం యూట్యూబ్ ఛానల్ ద్వారా పది మందికి తెలియచేయటం జరుగుతూ ఉంటుంది.
భూ సంపాదన చేశారు, స్థలాలు కొనడం.
ఇప్పుడు ఈ క్షేత్రం గురించి చెప్పాలంటే నవజనార్దన క్షేత్రాల్లో ఇది నాలుగవ క్షేత్రం. ఇక్కడికి వచ్చేటప్పటికి ఈ గుడి చైర్మన్ గారు మాకు ఎంట్రన్స్లోనే ఎదురుపడి, అమ్మ ఇది నాలుగవ క్షేత్రం కాబట్టి మీరు నాలుగు ప్రదర్శనలు ప్రదక్షిణాలు చేస్తూ రండి, చాలా మంచిది అని చెప్పారు. సరే, దీని గురించి ఇంకెక్కువ చెప్పాలి అని ఏంటంటే స్థల పురాణం గురించి ఇంకెక్కువగా తెలుసుకుని మా యూట్యూబ్ ఛానల్లో దీని గురించి ఒక సపరేట్ వీడియో చేస్తున్నాము. ఇప్పుడు కొంచెం పై పైనే నేను ఇప్పుడు ఈ గుడిలోకి అడుగుపెట్టిన దగ్గర నుంచి తెలుసుకున్న దాన్ని బట్టి ఈ గుడి స్కంద పురాణంలో భీమఖండంలో కానీ బ్రహ్మాండ పురాణంలో అంతర్గత గౌతమి మహత్యంలో దీని గురించి చెప్పబడింది. ఈ జనార్దన స్వామి వారి దర్శనం చేసుకున్న వెంటనే భక్తుల కోరికలు నెరవేరుతాయని చైర్మన్ గారు కానీ అర్చక స్వామి వారు కానీ చెప్పడం జరిగింది. ప్రత్యేకించి ఇక్కడ విద్యార్థులకి దర్శనం, అక్షరాభ్యాసాలు, అన్నప్రాసనం వంటివన్నీ చేస్తారని చెబుతున్నారు. ఈ క్షేత్ర ఈ దర్శనం చేయటం అనేది మాకు అనుకోకుండా స్వామివారు మాకు ఈ అవకాశాన్ని కల్పించారని అనుకుంటున్నాము. మళ్ళీ మళ్ళీ పునర్దర్శనం చెయ్యాలని మా టీం అంతా కూడా కోరుకుంటున్నాం. సాయి.